ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులందరూ అంటే అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులందరూ తమ యొక్క APGLI వివరాలను నిధి సైట్లో ఏ విధంగా ఆన్లైన్లో చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. దీనికి సంబంధించి APGLI వారు కూడా ఒక నోటీస్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ నోటీస్ ప్రకారం మన APGLI సంబంధించి పాలసీ డీటెయిల్స్, క్రెడిట్స్, అదేవిధంగా కరెంట్ లోన్కి సంబంధించి ఆ వివరాలు, వీటన్నిటిని కూడా మనం నిధి పోర్టల్లోకి లాగిన్ అయిపోయి అక్కడ మనం వెరిఫికేషన్ చేసుకొని కన్ఫర్మ్ కూడా చేయాల్సి ఉంటుంది. మనం వెరిఫై చేసేటప్పుడు ఏమైనా మిస్టేక్స్ ఉంటే దానికి సంబంధించి ఒక అఫీషియల్ మెయిల్ ఐడి కూడా ఇవ్వటం జరిగింది. ఈ మెయిల్ ఐడి అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ డాక్యుమెంట్ కాపీ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మనం ఈ వివరాలన్నిటినీ మనం ఆన్లైన్లో ఏప్రిల్ 30వ తారీఖు లోపు మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి లాస్ట్ డేట్ వచ్చేసరికి ఏప్రిల్ 30, 2024. ఈ తేదీలోపు మనం ఈ వివరాలన్నింటినీ మనం నిధి సైట్లో చెక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం ఎందుకంటే ఇక నుంచి ఈ APGLIకి సంబంధించి 100% టోటల్ ఇన్ఫర్మేషన్ని నిధి సైట్లోకి ట్రాన్స్ఫర్ చేశారు. అంటే నిధి సైట్లోనే ఇక నుంచి మనం APGLIకి సంబంధించి ఎప్పుడైనా సరే కొత్త బాండ్కి అప్లై చేయాలన్నా, లేదంటే ఫ్రెష్ బాండ్కి అప్లై చేయాలన్నా, లేదంటే ఏవైనా క్లెయిమ్స్ పొందాలన్నా, లేదంటే APGLI లోను పెట్టుకోవాలన్నా ఇక నుంచి మొత్తం పూర్తిగా నిధి సైట్లోనే మనం ఈ ప్రాసెస్ మొత్తాన్ని చేస్తాం. కాబట్టి మన యొక్క డేటా అనేది స్టార్టింగ్లో ఈ విధంగా వెరిఫై చేసుకోమని ఇచ్చారు. ఈ డేటా ఒక్కసారి ఫ్రీజ్ అయిందంటే మాత్రం మనం తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మనం ఈ డేటాని ఏ విధంగా నిధి సైట్లో మనం వెరిఫై చేసుకోవాలని చూద్దాం. దీనికి సంబంధించి ముందుగా మనం నిధి సైట్ ఓపెన్ చేయాలి. nidhi.apcfss.in ఈ సైట్ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నా వెబ్సైట్లో కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. నా వెబ్సైట్ ఓపెన్ చేయడానికి మీరు గూగుల్లో RUPPGNT అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన ruppgnt.org సైట్ని ఓపెన్ చేయండి. అప్పుడు మీకు స్టార్టింగ్లోనే APGLI data online verification link అని చెప్పేసి ఇక్కడ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయగానే ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఇప్పుడు నేను చూపించిన ఈ నోటీసు, అదేవిధంగా ఈ నిధి సైట్ కూడా ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటుంది. మనం ఈ వెరిఫికేషన్ లింక్ మీద క్లిక్ చేసేసి మనం డైరెక్ట్గా నిధి సైట్లోకి వెళ్ళవచ్చు. నిధి సైట్ ఓపెన్ చేయగానే మనకి స్టార్టింగ్లో కూడా ఈ నోటీస్ అనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. కాబట్టి సైట్ ఓపెన్ చేయగానే ఈ విధంగా మనల్ని లాగిన్ అడుగుతుంది. ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన యొక్క CFMS ID ఇవ్వాలి, అంతేకాని ఎంప్లాయ్ ఐడి ఇవ్వకూడదు. CFMS ఐడిని యూజర్ ఐడి వద్ద ఇచ్చేసేసి గో మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ ఇప్పటి వరకు ఈ సైట్లోకి మీరు లాగిన్ కాకపోతే డిఫాల్ట్ పాస్వర్డ్ వచ్చేసరికి CFSS@123, ఇది డిఫాల్ట్ పాస్వర్డ్. మీరు కనుక ఈ డిఫాల్ట్ పాస్వర్డ్ని మార్చినట్లయితే మార్చిన పాస్వర్డ్ని ఇవ్వాలి. అప్పుడు డిఫాల్ట్ పాస్వర్డ్ అనేది మనకి పనిచేయదు. ఒకవేళ డిఫాల్ట్ పాస్వర్డ్ ఓపెన్ అవ్వలేదు, మనం మార్చిన పాస్వర్డ్ ఏది కూడా ఓపెన్ అవ్వలేదు అనుకోండి, మనం ఫర్గెట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేయాలి.
అప్పుడు మన యొక్క CFMS ID ఇవ్వగానే name, mobile number, email ID వస్తుంది. నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మన మొబైల్కి OTP వస్తుంది. ఆ OTP ఇవ్వగానే పాస్వర్డ్ అనేది రీసెట్ అయిపోయి ఆ పాస్వర్డ్ ఏంటనేది మన యొక్క మొబైల్కి వస్తుంది. మన మొబైల్కి వచ్చిన ఆ పాస్వర్డ్ని ఇక్కడ మనం పాస్వర్డ్ వద్ద ఇచ్చేసేసి సైన్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా సైన్ ఇన్ అవ్వగానే ఇక్కడ మనకి APGLI అని చెప్పేసి ఇక్కడ మనకు ఆప్షన్ ఉంటుంది. ఈ APGLI మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత APGLI policy details అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం సైన్ ఇన్ అవ్వగానే APGLIకి వెళ్ళాలి. APGLIలో అదర్స్లో ఉన్న APGLI policy details మీద క్లిక్ చేయాలి. అప్పుడు నెక్స్ట్ ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. దీంట్లో APGLI policy details అంతా ఉంటుంది. స్టార్టింగ్లో వచ్చేసరికి ఎంప్లాయీ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్లో ఎంప్లాయీ పేరు, ఫాదర్ నేమ్, డిజిగ్నేషను, ఆ employee CFMS ID, mobile number, date of birth, date of first appointment, opening balance, current year premium, అదేవిధంగా టోటల్ ప్రీమియం అమౌంట్, ఇవన్నీ ఇక్కడ మనకి బేసిక్ ఇన్ఫర్మేషన్లో ఉంటుంది. నెక్స్ట్ డీటెయిల్స్ ఆఫ్ పాలసీ. ఈ డీటెయిల్స్ ఆఫ్ పాలసీలో మనకి టోటల్గా ఎన్ని బాండ్లు ఉన్నాయనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. చివరిలో సఫిక్స్ ఉంటుంది ABC అని. దీన్ని బట్టి మనకి ఎన్ని బాండ్లు ఉన్నాయనేది ఇక్కడ మనకి అర్థమవుతుంది. అదేవిధంగా ఏ బాండ్కి ఎంత, బి బాండ్కి ఎంత, సి బాండ్కి ఎంత కూడా ప్రీమియం ఎంత ఎంత ఉందనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే మనం టోటల్గా ఎంత ప్రీమియం చెల్లిస్తున్నాం అనేది చూసుకోవాలి. అంటే టోటల్గా మనం 3000 చెల్లిస్తున్నాం అనుకోండి, ఇక్కడ ABC వీటన్నిటిని కలిపితే మనకు 3000కి మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అవ్వలేదంటే నెక్స్ట్ ఇంకొక బాండ్ ఉందని అర్థం. కాబట్టి ఈ విధంగా మనం ఈ బాండ్ వివరాలను చెక్ చేసుకోవాలి. వాటికి సంబంధించి sum assured, age of entry, DCR, DOM ఈ వివరాలన్నీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తాయి. వీటిలో వేటిని మనం ఎడిట్ చేయలేం, జస్ట్ మనం చెక్ చేసుకోవటం మాత్రమే అనమాట. ప్రెసెంట్ వీటిని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే డౌన్లోడ్ మీద క్లిక్ చేయాలి. Next policy account view. Next policy account view మీద క్లిక్ చేస్తే మనకి ఫైనాన్షియల్ ఇయర్స్ వారీగా ఇక్కడ మనకి టోటల్గా ఎంత అమౌంట్ చెల్లించాము అనేది ఇక్కడ మనకి చూపిస్తుంది. అంటే స్టార్టింగ్ జాబ్లో వచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు ఎంత అమౌంట్ మనకి క్రెడిట్ అయింది అనేది ఆ క్రెడిట్స్ అన్ని ఇక్కడ మనకి కనిపిస్తాయి. అదేవిధంగా బైఫర్కేషన్ డీటెయిల్స్ అని చెప్పేసి దీంట్లో బాండ్స్ వారీగా అంటే ఏ బాండ్కి, బి బాండ్కి, సి, డి ఇలా 4 బాండ్లు ఉంటే ఈ నాలుగిటి ప్రకారం ఎంతెంత అమౌంట్ మనం ఆన్లైన్లో చెల్లించాము, ఒకవేళ ఎక్కువ చెల్లిస్తే ఎంత ఎక్సెస్ అమౌంట్ అనేది వివరాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తాయి. నెక్స్ట్ ప్రీవియస్ లోన్ డీటెయిల్స్లో ఇక్కడ మనం లోన్ వివరాలు ఏమైనా తీసుకుని ఉన్నట్లయితే ఆ వివరాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఆ లోన్ వివరాలు మనం డౌన్లోడ్ చేసుకోవాలనుకోండి, ఈ డౌన్లోడ్ మీద క్లిక్ చేయాలి. అదేవిధంగా క్లెయిమ్స్ ఏమైనా చేసామనుకోండి ఇదివరకు ఆ క్లెయిమ్స్ ఏమైనా అంటే ఏదైనా బాండ్ ఎక్స్పైర్ అయిపోయింది అనుకోండి, ఆ బాండ్ని మనం క్లెయిమ్ చేసుకుంటాం. ఇది ఎప్పుడు జరుగుతుందంటే చివరిలో రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్నప్పుడు మనకి ఒక్కొక్క బాండ్ ఎక్స్పైర్ అయిపోతూ ఉంటుంది. అలా క్లెయిమ్స్ ఏమైనా చేస్తే ఆ వివరాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తాయి. వాటిని డౌన్లోడ్ చేసుకోవడానికి డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే మనం వాటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫైనల్లో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే సర్టిఫై చేయాలి. ఇదంతా అంతా కరెక్ట్గా ఉంది అనుకుంటే, అంటే ఇక్కడ ఏమేమి కరెక్ట్ అంటున్నాడంటే yes I confirm that the above policies అంటే పాలసీ అన్ని బాండ్ వివరాలు, అదేవిధంగా లోన్ డీటెయిల్స్, క్లెయిమ్ డీటెయిల్స్ ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మనం ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. అలా కాకుండా ఈ పాలసీ డీటెయిల్స్ అని లేదంటే వేరే వారి యొక్క వివరాలు ఉన్నాయనుకోండి, అదేవిధంగా లోన్ మనం తీసుకోకపోయినా లోన్ వివరాలు ఉన్నా, క్లెయిమ్స్ లేకపోయినా క్లెయిమ్స్ ఉన్నా, ఇలా తప్పు ఉంటే మాత్రం ఈ నో డిసగ్రీని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ అంతా ఓకే అనుకుంటే ఈ ఎస్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు సబ్మిట్ విత్ ఈ సైన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు next proceed for digital signature అని చెప్పేసి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఇక్కడ మనం నెక్స్ట్ ఏం చేయాలంటే మన యొక్క ఆధార్ నెంబర్ని ఇవ్వాలి. ఆధార్ నెంబర్ ఇచ్చేసేసి ఇక్కడ మనం ఆధార్ OTP అని చెప్పి సెలెక్ట్ చేసేసుకొని గెట్ OTP మీద క్లిక్ చేయాలి. అప్పుడు మన యొక్క మొబైల్కి అంటే ఆధార్కి లింక్ అయిన మొబైల్కి OTP వస్తుంది. ఆ OTPని మనం గెట్ OTP మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఒక టెక్స్ట్ ఫీల్డ్ వస్తుంది ఆ OTPని ఎంటర్ చేయడానికి. ఆ టెక్స్ట్ ఫీల్డ్లో ఆ OTPని ఇచ్చేసేసి మనం సబ్మిట్ చేస్తే మనకి ఈ సైన్ అనేది పూర్తవుతుంది. అలా ఈ సైన్ అనేది పూర్తయిందంటే మనకి 100% మనం ఈ డేటాని కన్ఫర్మ్ చేసినట్లే. డేటా అనేది తప్పు ఉందనుకోండి, అప్పుడు మనం నో డిస్అగ్రీ మీద క్లిక్ చేయాలి. అప్పుడు నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది సబ్మిట్ సర్వీస్ రిక్వెస్ట్ అని. అప్పుడు మనం సబ్మిట్ సర్వీస్ రిక్వెస్ట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఇక్కడ టైప్ ఆఫ్ ఇష్యూలో నెక్స్ట్ ఇక్కడ టైప్ ఆఫ్ ఇష్యూ అనేది ఇక్కడ మనకు ఓపెన్ అవుతుంది. నేను వీడియో చేసేటప్పుడు ఇంకా ఇది స్టార్టింగ్లో ఉంది కాబట్టి సర్వర్ స్లోగా ఉంది, ఓపెన్ అవ్వలేదు. ఇక్కడ మనకి ప్రాబ్లం ఏంటనేది ఈ టైప్ ఆఫ్ ఇష్యూలో మనం ఇచ్చేసేసేసి మన యొక్క ప్రాబ్లమ్ని ఇక్కడ మనం తెలియపరిచేసేసి మనం సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఈ రిక్వెస్ట్ అనేది నెక్స్ట్ అథారిటీకి వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా వివరాలు తప్పుంటే మాత్రం నో I disagree అని చెప్పేసి ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. కరెక్ట్ ఉంటే మాత్రం ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసేసుకొని ఈ విధంగా ఈ సైన్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా నిధి పోర్టల్లో ప్రభుత్వ ఉద్యోగులందరూ ఈ విధంగా లాగిన్ అయిపోయి వారి యొక్క APGLI వివరాలను చెక్ చేసుకొని ఈ సైన్ ద్వారా వారి యొక్క APGLI వివరాలను వెరిఫై చేసి కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది.